Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
Karimnagar 2 town ఇన్స్పెక్టర్గా వెళ్ళాను నేను.
ఓకే.
అక్కడ ఒక 3 ఇయర్స్.
అప్పుడు ఎవరండి ఎస్పీ గారు?
అప్పుడు మాకు ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు శివకుమార్ గారు ఉన్నారు సార్, తర్వాత జోయల్ డేవి సార్ ఉన్నాడు, తర్వాత కమల్ హాసన్ రెడ్డి గారు ఉన్నారు.
హుహు. హ్మ్.
అట్లా ముగ్గురు పీరియడ్ చేసిన నేను.
ఓకే.
ఆల్మోస్ట్ 3 ఇయర్స్ చేసిన కరీంనగర్ 2 టౌన్ ఇన్స్పెక్టర్.
హుహు. 3 సంవత్సరాల కరీంనగర్‌లో మీకేముందండి? మీ మార్క్?
మా మార్క్ అంటే కరీంనగర్ 2 టౌన్లో అంటే ఫస్ట్ అప్పుడు ఫస్ట్ 2014లో వెళ్ళింది మళ్ళీ. అప్పుడు ఫస్ట్ రెండు స్టేట్స్ సపరేట్ అయ్యి గవర్నమెంట్ ఫామ్ కావడం జరిగింది.
ఆ!
మీరు అన్నట్టు చాలాసార్లు కేసెస్ అడిగారు. ఇప్పుడు నేను ఇప్పుడు వరకు ఎక్స్ట్రీమిజం, ఈ ఫైటింగ్ ఇవి చెప్పాను. ఇప్పుడు మామూలుగా జనరల్ పోలీసింగ్ చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేసు అంటే మహిళలు ఎలా ఉంటారు అనేది మనం చూడవచ్చు. మన భారతీయులు కానీ ఉమెన్ ఎలా ఉంటారు, ఎట్లా భర్తలను ప్రొటెక్ట్ చేస్తారు, ఒక చిన్న లైవ్ కేసు చెప్తే ఎగ్జాంపుల్.
హ్మ్.
ఒక కేసులో ఒక ఆమె అక్కడ గ్యాస్ నూనె అంటారు కృష్ణని, నువ్వు ఆ గ్యాస్ నూనె పోసుకొని అంటించుకున్నది, తనే సెల్ఫ్ అంటించుకుంది, హాస్పిటల్లో అడ్మిట్ అయిందని చెప్పి మా దగ్గర ఉండే ఒక ఏఎస్ఐ వెళ్ళారు. వెళ్ళి నైట్ అయింది కదా, అతను పోయి ఎగ్జామిన్ చేసి ఆమె స్టేట్మెంట్ తీసుకుంటే ఆమె కూడా చెప్పింది, ఎస్ నేనే వంట రూమ్లోకి వెళ్ళినా, వెళ్తే అది యాక్సిడెంటల్గా అంటుకుందని చెప్పింది ఆమె.
హ్మ్. అంటే డీడీ అదే వచ్చింది.
అదే చెప్పింది. తర్వాత మేము జనరల్గా ఏంటంటే మేము రిక్వెస్ట్ ఇస్తాం, మేజిస్ట్రేట్ గారు కూడా ఇస్తాం, ఎందుకంటే ఉమెన్ కాబట్టి విత్ ఇన్ 7 ఇయర్స్ మ్యారేజ్ ఉంటే ఆటోమేటిక్గా డీడీ రికార్డ్ చేయించారు.
అవును. ఆ! అదే డీడీ రికార్డ్ చేస్తారు.
మేజిస్ట్రేట్ కూడా ఆమె అదే చెప్పేసింది. నాకెందుకో డౌట్ వచ్చింది నాకు. ఈవెన్ అంటే ఒక మేజిస్ట్రేట్ స్టేట్మెంట్ రికార్డ్ అయితే మేము జనరల్గా డిపెండ్ అవుతారు మా వాళ్ళు.
హ్మ్.
నేనేం చేసిన అది ఎందుకు ఒకసారి విజిట్ చేస్తాను నేను. నాకు ఆ రోజు మార్నింగ్ బై విజిట్ చేసి నేను ఆ సీన్ ఆఫ్ చూస్తే నాకు ఆమె ఏమని చెప్పింది, వంట రూమ్లో అని చెప్పింది వీళ్ళ స్టేట్మెంట్లో. కానీ అక్కడ మనం ఫిజికల్గా అబ్జర్వేషన్ ఉంటుంది మాది కూడా.
హ్మ్.
అబ్జర్వేషన్ అక్కడ చూస్తే ఏమనిపించింది నాకు, అది వంట రూమ్లో జరగలేదు, ఆమె బెడ్రూమ్లో జరిగింది.
హ్మ్. హ్మ్.
జరిగిందంటే నాకు డౌట్ వచ్చింది. వచ్చి నేను ఆమెను పోయి మళ్ళీ పోయి నేను ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఏమమ్మా నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఎందుకు అట్లా ఇట్లా జరగలేదు ఇది అడిగిన. అడిగితే అప్పుడు కొంచెం ఏడ్చుకుంటా చెప్పింది, ఎస్ నిజమే సార్, మా భర్తనే పోసి ఇది చేసిండు, అడ్డు పెట్టిండు, కానీ నా పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ పోతుంది, నేను చనిపోయినా పర్వాలేదు ఎట్లేం బతక నేను, మళ్ళీ ఆ భర్త కూడా వెళ్ళిపోతే పిల్లలు చూసుకునేటోళ్ళు ఎవరు అనుకొని.
అబ్బా! హ్మ్.
అప్పుడు మనకేమనిపిస్తుంది అప్పుడు రీజన్ కూడా నాకు కూడా ఫీల్ అనిపించింది బాగా.
అవును. అయ్యో! ఆవిడ చనిపోతూ కూడా భర్త గురించి ఆలోచించింది. అంటే పిల్లలు కరెక్ట్ ఆవిడ చెప్పింది చనిపోతే భర్త జైలుకి వెళ్తే పిల్లలు అనాథలు అవుతారు.
ప్రొటెక్షన్ చేసుకుంది అది. అవును, కానీ నేను దాన్ని కరెక్టే మానవీయ కోణం చూడొచ్చు.
మరి మీరేం చేశారండి?
కానీ అప్పుడు వాళ్ళ ఆ చిన్న పిల్లలు ఉంటారు ఇద్దరు, ఒకడు
హ్మ్.
థర్డ్ క్లాసు, ఇంకొక అతను మోస్ట్లీ ఫోర్త్ క్లాస్ ఉన్నాడు. చిన్నపిల్లలు ఇద్దరు. ఆ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని ఎగ్జామిన్ చేసిన. నాకున్న డౌట్ ప్రకారం నేను అంటే సైంటిఫిక్ అబ్జర్వేషన్ చేసిన. చేస్తే అది జరగలేదు. ఇప్పుడు ఏమో కన్ఫర్మ్ చేసింది. వాళ్ళ సిస్టర్ కూడా అక్కడ ఉన్నది. ఆ సిస్టర్కి కూడా ఆమె రివీల్ చేయలే నేను అడిగిన దాకా కూడా. సిస్టర్కి అప్పుడు చెప్పిన తర్వాత మాట్లాడుకున్నారు, ఇది జరిగిందని సంఘటన బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఏమంటే వచ్చి పిల్లల్ని కూడా దానికి కొరాబరేట్ చేయాలి కాబట్టి పిల్లల్ని కూడా ఎగ్జామిన్ చేసిన. చేస్తే వాళ్ళు కూడా చెప్పారు, మా మదర్కి ఫాదర్కి గొడవ అయింది. గొడవ అయిన తర్వాత నాకు కిచెన్లో పోయి ఆ కిరసనాయిల్ తీసుకొచ్చి ఇక్కడ పోసి ఆ బెడ్రూమ్లో అంటించిండు. అంటించిన తర్వాత ఇక్కడ జరిగిందని ఆ పిల్లలు కూడా చెప్తారు. చిన్నపిల్లల్ని ఎగ్జామ్ వాళ్ళకి ఏం తెలియదు కదా, చిన్నపిల్లలు న్యాచురల్ ఏం జరిగిందో చెప్తారు. వాళ్ళిద్దరు స్టేట్మెంట్లు తర్వాత నేను రీ ఎగ్జామిన్ చేసి మళ్ళీ అతన్ని వాళ్ళ భర్తను అరెస్ట్ చేయడం జరిగింది. చేసి నేను ట్రయల్ కూడా జరిగింది. ట్రయల్ జరిగింది, అతను అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. ట్రయల్లో కన్సర్న్డ్ కోర్టు కూడా అతని లైఫ్ కన్విక్షన్ ఇచ్చింది. ఇది
కానీ ఆ బతికుంది, చనిపోయిందంటే ఆవిడ?
ఆమె చనిపోయింది.
అయ్యో సార్, మరి ఆవిడ, మీరు ఇక్కడ పోలీసింగ్, ఇక్కడ మనకి మానవీయ కోణం, దేనికి ప్రయారిటీ ఇచ్చారంటే పోలీసింగ్ ఇచ్చారు. కానీ మరోవైపు
కరెక్ట్ అయినప్పుడు నేరాన్ని మనం అట్లా చేయకపోతే ఇప్పుడు సమాజానికి ఏం మెసేజ్ పోతుంది? మనం నేరం జరిగింది, అతను ఆమె భార్యను చంపిండు, చంపిన తర్వాత అతనికి అదే అలవాటు ఇంకా నెక్స్ట్ ఇంకా చేయడం ఏముంది నేరాలు?
కరెక్టే, కానీ పిల్లల భవిష్యత్తు
కానీ ఆ పిల్లల భవిష్యత్తుకి వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కదా, ఫాదరు సిస్టరు ఉన్నారు. వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగింది. ఫాదర్ కూడా ఆ రోజు లేకుండే, మా ఫాదర్ ఆయన టేకప్ చేసుకున్నాడు. మేము కూడా సజెస్ట్ చేసి ఆ పిల్లలు కొద్దిగా అంత చదువుకున్న తర్వాత వాళ్ళు టేకప్ చేసుకున్నారు.
సార్, ఆ కేసులో కన్విక్షన్ వచ్చింది అంటున్నారు.
వచ్చింది.
కానీ డీడీ తీస్తే చూస్తే అది 174 కనిపిస్తుంది.
అవును.
కానీ ఇక్కడ లాస్ట్ వచ్చి 302కు మారింది.
అవును.
మరి డిఫెన్స్ సర్టిఫికేట్ ఏం లైన్ తీసుకున్నారు?
చేసింది ఆయన. అదే కదా నేను గొప్పతనం అనేది. అంటే అప్పుడు జనరల్గా ఎవరైతే విచారణ చేసిన కోర్టు ఉన్నదో ఇవన్నీ నేను సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేశాను చెప్పాను కదా. అక్కడ మా సైంటిఫిక్ టీం పోతుంది. పోయిన తర్వాత సంఘటన ఏ విధంగా జరిగింది, స్కెచ్ మ్యాప్ ఉంటుంది, సీన్ ఆఫ్ అఫెన్స్ తీసుకుంటాం. దాంట్లో మన అన్ని ఆ సంఘటన వివరాలన్నీ జాగ్రత్త పెట్టి ఎవిడెన్స్, పిల్లలు కూడా ఎవిడెన్స్ ఇచ్చారు. వాళ్ళు ఎందుకంటే తర్వాత వాళ్ళు వాళ్ళ ఎవరైతే చనిపోయిన మా ఫాదర్ అయితే ఊరుకోడు కదా. నా బిడ్డను చంపిండంటే రియాక్ట్ అవుతారు కదా ఫాదర్. ఆ పిల్లల్ని అతనే భరోసా తీసుకున్నాడు కదా, అతన్ని పెంచుకున్నాడు.
కానీ డిఫెన్స్ లైన్ ఏంటి?
డిఫెన్స్ వాళ్ళు ఎట్లయినా చేస్తారు. ఇది చూడండి, మీ మేజిస్ట్రేట్ గారు కూడా చెప్పారు, కావాలని ఐఓ గారు ఇట్లా ఇది చేశారు, నా మీద ఆర్గ్యుమెంట్ చేశారు. కానీ అతను ఉన్నది ఉన్నట్టు చేసింది. నేను కూడా అంటే చాలా మంది అంటే మా దాంట్లో ఫస్ట్ మేజిస్ట్రేట్ది ఏదైతే ఉందో, ఫస్ట్ మేజిస్ట్రేట్ రికార్డ్ చేసినారు డీడీ, అది లేకుండా కొంతమంది సలహా ఇస్తారు మా దాంట్లో ఇన్వెస్టిగేషన్.
అదే అంటారు.
అది కానీ నేను అట్లా ఏం లేదు, దాన్ని కూడా పెట్టింది నేను, అందుకని వాళ్ళు నమ్మారు.
ఓకే.
ఎందుకంటే మనం నిజం దాచిపెడితే ఎప్పుడైనా
కొంతమంది అయింది ఏదో పక్కన పడేస్తారు.
Yes, exactly. నేను అట్లా ఒప్పుకోలేను. ఏం జరిగిందో ప్రతిదీ కోర్టు ముందర పెడితేనే కోర్టు మన ఎస్, కోర్టు కూడా నమ్మకం పెరుగుతుందని నేను అనుకున్నా ఆ సంఘటనతో మీకు.
కోర్టు డెసిషన్ కోర్టు తీసుకుంటది. కరెక్ట్ అది.
ఎందుకంటే అది ఇచ్చినది ఎందుకు ఇచ్చిందో కూడా రీజనింగ్ కూడా అందులో మనం
మీరు ఎక్కడ డాక్ లో పెట్టలేదు, అంత ఓపెన్
ఏది పెట్టలేదు, ఇది పెట్టలేదు. నాకంటే ముందు కొంత పోలీస్ ఆఫీసర్లు కూడా కామెంట్ చేశారు, అరే ఇది ఎట్లా పెడతారు, పెట్టకూడదు కదా అని ఒక నాకంటే సీనియర్ ఒక ACP కామెంట్ చేసిండు. ఆయన పేరు ఇప్పుడు చెప్పాను నేను.
వద్దులేండి.
అంటే అప్పుడు కానిస్టేబుల్ కింద ఉంటారు కదా మా కోర్టు డీల్ చేసే వాళ్ళు, అరే సార్ మీ మీద ఇట్లా కామెంట్ చేసిండు సార్ ఆయన, ఇట్లా పెడతారా ఎవరన్నా, మనం ఎందుకంటే మనం శిక్ష పడాలంటే మనం ఇది మనకి దానికి వ్యతిరేకం పెట్టుకుంటాం అని అన్నాడు ఆయన. అన్నాడు కానీ నేను అవేం కేర్ చేయలేదు, ఎందుకంటే నిజమే చెప్పాలి మనం ఎప్పుడు, ఎవరికైనా నిజం చెప్తేనే మనకి అప్పుడు కోర్టు నమ్మింది. అదే మనం కనుక దాచిపెట్టినట్టయితే అతను డిఫెన్స్ అతను రేజ్ చేసిన అనుకో, అప్పుడు ఏమైతుంది ఇష్యూ, అప్పుడు మన ఇన్వెస్టిగేషన్ మీద ఇంటిగ్రిటీ దెబ్బతింటుంది, అంటే నా మీద అనుమానం వస్తుంది,
వస్తుంది, అక్యూజ్డ్ ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది.